హీరోయిన్ అమలాపాల్ హీరో నాగ చైతన్య బెజవాడ సినిమాతో తెలుగు ఇండస్ట్రీకి ఎంట్రీ ఇచ్చి చాలా సెలెక్టివ్గా సినిమాలు చేసి మంచి పేరు తెచ్చుకుంది. తెలుగు ఇండస్ట్రీ కంటే తమిళ్, మలయాళ భాషల్లో వరుస సినిమాలు, వెబ్ సిరీస్లో నటించి తన ఇమేజ్ని బాగా పెంచుకుంది. ఇక అమలాపాల్ పర్సనల్ లైఫ్ విషయానికి వస్తే మొదటిగా తమిళ్ డైరెక్టర్ ఏఎల్ విజయ్ని రెండు వేల పద్నాలుగులో పెళ్లి చేసుకుని మనస్పర్ధల కారణంగా మూడు సంవత్సరాలకే అతనితో విడిపోయింది. ఇక చాలా కాలం సింగిల్గా ఉన్న అమలాపాల్ రీసెంట్గానే ఒక రిసార్ట్ ఓనర్ జగత్ దేశాన్ని ప్రేమించి చాలా హడావుడిగా పెళ్లి చేసుకుంది. అయితే అమలాపాల్ పెళ్లి చేసుకునే టైంకి ఆమె ప్రెగ్నెంట్. కానీ ఆ విషయాన్ని చెప్పకుండా కేవలం పెళ్ళైన కొన్ని రోజులకే తన ప్రెగ్నెంట్ అంటూ అనౌన్స్ చేసింది. అప్పటి నుంచి కూడా తన మదర్హుడ్ని ఎంజాయ్ చేస్తూ అప్పుడప్పుడు కొన్ని మూమెంట్స్ని షేర్ చేసుకుంటూనే ఉంటుంది. ఇక తాజాగా అమలాపాల్కి సీమంతం జరిగింది. ఆ ఈవెంట్కి సంబంధించిన కొన్ని మూమెంట్స్ని షేర్ చేసుకుంది. అమలాపాల్ చాలా ట్రెడిషనల్ లుక్లో వైట్ అండ్ రెడ్ కలర్ శారీలో ప్రెగ్నెన్సీ గ్లోతో మెరిసిపోతుంది. ఆ మూమెంట్ చూసిన వారంతా ఈమెకు బెస్ట్ విషెస్ని తెలియజేస్తూ కామెంట్ చేస్తున్నారు. మరి వాళ్ళు షేర్ చేసుకున్న ఆ మూమెంట్స్ మీకోసం. అలాగే ఇలాంటి లేటెస్ట్ అండ్ జెన్యూన్ అప్డేట్స్ కోసం మా తెలుగు సినిమా ముచ్చట్లు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thanks for watching.